పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి రెండో కీర్తన ఆరో వాక్యము. చదవమ్మా.
నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
పదో వచనం.
భూపతులారా బోధనొందుడి.
బోధనందుడి. దేవునికి స్తోత్రం. అయితే సీయోను రాజు, సీయోను అని అంటే సీయోను రాజు అనేది తెలియాలి. సీయోను ఎక్కడుంది, ఏంటి అసలే అన్న విషయాన్ని ఒకసారి చూస్తే గలతీయులకు నాలుగు ఇరవై ఆరు.
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి.
మనకు తల్లి. దేవునికి స్తోత్రము. పైనున్న యెరూషలేము అంటే ఏదండి ఇది? మన ఇక్కడున్న యెరూషలేమా? కాదు, అదేది? పరలోక రాజ్యం పైన ఉన్నది. దేవునికి స్తోత్రం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఇరవై రెండు.
ఇప్పుడైతే సీయోనును సీయోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకును.
ఇక్కడ రాయబడిన మాటలోను సియోన్ అంటే ఏదండి ఇది? ఆ జీవం కలిగిన దేవుని పట్టణం అంటే పరలోక రాజ్యము. జీవం అంటే ఏంటంటే బ్రతికేది. జీవం కలిగిన దేవుని పట్టణం అంట. అయితే ఆ సియోన్ ఎక్కడ ఉంది ఇప్పుడు? పరలోక రాజ్యం అని లెక్క, అంతే కదండి, పరలోక రాజ్యం. అయితే ప్రకటనలోకి వెళ్దాం. ప్రకటన మూడు ఇరవై ఒకటి.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించిన వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనవచ్చును.
దేవునికి స్తోత్రము. సియోన్ అనగా దేవుని పట్టణం, జీవం కలిగిన దేవుని పట్టణం. మళ్ళీ పైగా ఏంటది? జీవం కలిగిన దేవుని పట్టణం, పరలోక పట్టణం. ఆ సీయోను ఆ పట్టణంలో జీవం ఎలాగుందంటే యేసుక్రీస్తు అక్కడ ఉన్నట్టుగా మనకి ఇప్పుడు ప్రకటన గ్రంథంలో చూసాం. యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడంట? ఆయన ఈ లోకాన్ని జయించి తండ్రి సింహాసనంలో కుడిపాక్షాన ఉన్నాడంట. మనం ఈ లోకాన్ని జయించి ఉన్నట్లయితే ఆయన కుడిపాక్షాన్ని కూర్చోబెట్టుకుంటాడంట. అంటే సీయోను రాజు ఎవరండి? జీవం కలిగిన రాజు. సీయోను రాజు ఎవరండి? జీవం కలిగిన రాజు. అంటే ఆ రాజు ఎక్కడున్నాడు ఇప్పుడు? సింహాసన ఆసీనుడై ఉన్నాడు, పరలోక రాజ్యంలో ఉన్నాడు, జీవం కలిగిన ఆ పట్టణంలో ఉన్నాడు. కీర్తనలో మనం చదివిన ప్రవచనం ఏంటి? నేను రా నా రాజుని పరిశుద్ధ పర్వతమైన సీయోనులో కూర్చోబెడదును అని అన్నాడు. ఏ తండ్రిగా పిలువబడుతున్న యెహోవా ఈ క్రీస్తుని ఏం చేద్దామని కుమారుడిగా పిలువబడి ఏమయ్యాడు? అక్కడికి ఈయన రాజు అయ్యాడు. అంటే అర్థం ఏంటి? తండ్రి సింహాసనాన్ని ఎవరికి ఇస్తున్నారా? కుమారుడికి ఇస్తున్నాడు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్ని ఒకటే. అయితే ఈ యొక్క రాజు, సీయోను రాజు ఈ భూమి మీదకి వచ్చాడు కదా, ఏం పట్టుకుని వచ్చాడు? ఆయన ఏం పట్టుకొచ్చాడంటే ఓ సమాచారాన్ని పట్టుకొచ్చాడు మనకి. డబ్బులు కూడా దేని మహిమపరచదు. యోహాను సువార్త పద్నాలుగు ఒకటి రెండు. అమ్మా,
మీ హృదయమును పడనీయకుడి.
పడనివ్వద్దు. చాలా బాధల్లో ఉంటాం మనం.
దేవుని.
ఏం సంపాదిందమా, ఏం తాగుదమా, ఏం తిందుమా, ఏం కట్టుకుందామా, ఏమి దాచుకుందామా, ఏమి మనం నిల్వ చేసుకుందామా అని కలవరపడుతుందంట మన హృదయం. ఏమీ లేనప్పుడు ఏమనిపిస్తుందండి? అయ్యో ఏమీ లేదు, ఏదైనా ప్రమాదం వస్తే ఎలాగ మనం, ఏదైనా నీరసం వచ్చిందంటే ఏమైపోతాం, మన బ్రతుకుల్ని ఎలాగ నిలవర్చుకోవాలి, మనం ఎలా బ్రతకాలి అని మన ప్రతిరోజు ప్రతి గడియలోనూ కలవర పడిపోతూ ఉంటాం మనం. ఈ కంగారు, ఈ కలవరపాటు మనల్ని ఏం చేస్తుందండి? బీపీ, షుగర్లు, రోగాల్లోకి నింపేస్తుంది. అవునా కదండి? టెన్షనే కదండి. రోగం దేనిలో పుట్టిందండి? టెన్షను. ఆ టెన్షన్తో రోగాలు స్టార్ట్ అవుతుంటాయి. అంటే మనిషి బలహీనం కావడానికి మూలం ఏంటండి? టెన్షను. అంటే ఈ కలవరపాటు అదే పడద్దు అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు పట్టుకొచ్చిన సమాచారం ఏంటంటే, ముందు మీ హృదయాలను కలవరపడవద్దు. మీ హృదయాలు కలవరలు ఎందుకు పడుతున్నాయి? ఏమి లేని వారిగా ఉన్నారని మీరు బాధపడుతున్నారు, చింతిస్తున్నారు, దుఃఖిస్తున్నారు. మీ హృదయం అంతా కూడా బాధల్లో నింపబడిపోయింది. ఎందుచేతనంటే మీరు ఏమీ లేని వారిగా ఫీల్ అవుతున్నారేమో. అయితే నా తండ్రి దగ్గర ఏమున్నాయంట? నివాసములు ఉన్నాయని ఆ సమాచారం అందించాడు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. మీరు చింతించవలసిన అవసరం లేదు, మీరు కట్టవలసిన అవసరం లేదు, మీరు దాచుకోవాల్సిన అవసరం లేదు, దోచుకోవాల్సిన అవసరం లేదు, అబద్ధాలాడి కూర్చుకోవాల్సిన అవసరం లేదు, మోసం చేసి కూర్చుకోవాల్సిన అవసరం లేదు, మీ హృదయాలు కలవరపడని అవసరం లేదు. ఏం సమాచారం పట్టుకొచ్చాడు ఆయన? మన కొరకు అక్కడ నివాసాలు ఏర్పరచున్నాడు నా తండ్రి అని సమాచారం పట్టుకొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎందుకంటే మనం కలవర పడిపోతున్నాం, ఏమీ లేని వారిగా ఉన్నామేమో, స్థిరమైన ఇల్లులు కట్టుబడి ఉన్నాయని సమాచారం పట్టుకొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎటువంటి సమాచారం అండి అది? మన ముందు భవిష్యత్తు మనకి ఆనందంగా ఉండే సమాచారాన్ని పట్టుకొచ్చాడు. అవునా కాదండి ప్రియమైన వారు? ఆ సమాచారం చెప్పగల వారిగా మనం ఉండాలంట. ఏ సమాచారం? తండ్రి దగ్గరికి ఏ సమాచారం తీసుకురావాలా? ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము మొదటి నుంచిన.
అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు.
దేవునికి స్తోత్రము. ఇక్కడ యోసేపు వాళ్ళ అన్నలతోనూ బ్రతికాడు, అన్నదమ్ములందరితోనూ జీవిస్తున్నాడు, కానీ వారిలో ప్రత్యేకింపబడిన వాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వాళ్ళ అన్నదమ్ములందరిలోనూ కూడా యోసేపు ఎలా ఉన్నాడండి? ప్రత్యేకింపబడిన వాడే, ప్రత్యేకంగా ఆలోచన చేసేవాడు ఆయన. అన్నదమ్ములకు లేని ఆలోచన యోసేపుకు ఉందండి. మనందరం కూడా ఎలాగా అండి, ప్రకృతి ఆలోచనలతో ఎవరైతే ఆలోచన చేస్తున్నారో దాని ప్రకారంగానే ఆలోచించడము, వారి ప్రకారంగానే జీవించడము, ఈ లోకం ఏ ప్రకారంగా వెళ్తుందో ఆ ప్రకారంగా ఉండాలనుకుంటున్నాం కనుక ఒక భిన్నంగా ఆలోచిందామన్న ఆలోచన మనలో కలగదండి. ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, యోసేపు దగ్గర ఉన్నది ఏంటంటే ప్రతిదీ కూడా భిన్నంగా ఆలోచించేవాడు ఆయన. ఆ ఇంట్లోనూ అన్నదమ్ములందరూ ఒక ఎత్తుగా ఆలోచిస్తే యోసేపు ఒక ఎత్తుగా ఆలోచించేవాడు. అన్నదమ్ములందరూ కూడా వారి యొక్క స్వలాభం కోసం ఆలోచిస్తే యోసేపు వారన్నల క్షేమం కొరకు ఆలోచించేవాడు.
యోసేపు తన కుటుంబ పరువు పోకూడదని ఆలోచించేవాడు, తన తండ్రి పరువు పోకూడదని ఆలోచించేవాడు. యోసేపు ఆలోచనలన్నీ భిన్నంగా ఉండి ప్రియమైన వాళ్ళ, మన ఆలోచన భిన్నంగా ఉండాలి, మన సమాచారం భిన్నంగా ఉండాలి. మనం ఏ సమాచారం ఇస్తాం? మన ఇతరులకు ఏ సమాచారం ఇస్తాం? మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు గుట్టిస్తాం, ఇతరులు ఉన్న గుట్టుని చెప్తూ ఉంటాం. మన సమాచారం అంతా కూడా ఎటువంటిది? గొడవలకు మూలం. మన సమాచారం వల్ల హృదయాలు కలవరపడతాయి. కళ్ళాలు పెట్టే సమాచారం అక్కడ జరిగిందంతా తీసుకొచ్చి ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పే పరిస్థితి ఉండదు. ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడతాం, ఎక్కడ చెప్పకూడదో అక్కడ చెప్తాం. మన సమాచారం అటువంటిది. కానీ యోసేపు సమాచారము భిన్నమైనది. యోసేపు ఆలోచనలన్నీ భిన్నమైనవి. యోసేపు సమాచారం ఎటువంటిది? వాళ్ళ అన్నలతో కలిసి, వాళ్ళ అన్నలతో తిరుగుతూ, అన్నలతో ఉంటూ కూడా వారి చెడు చెడుతనాన్ని గ్రహించేవాడు అని దేవునికి స్తోత్రం చెప్పండి. వారి చెడుతనాన్ని గ్రహించేవారంట, వారి మాటల్లో వచ్చే దోషాన్ని గ్రహించేవాడంట, వారి చూపుల్లో ఉన్న పాపాన్ని గ్రహించేవారంట, వారి ఆలోచనలో ఉన్న ఆ యొక్క దోషములను గ్రహించి వారి తండ్రికి సమాచారం అందించాలి, నా కుటుంబాన్ని కాపాడుకోగలగాలనుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. క్రైస్తవుడు సమాచారం ఎలాగ ఉండాలో తెలుసా? ఏదైనా చెడు జరుగుతున్నప్పుడు ఎవరికి చెప్తే మంచిది, ఎవరితో ఆలోచించితే మంచిది, ఈ పాపాన్ని నుంచి, ఈ చెడు నుంచి వారిని ఎలా విడిపించాలి అని ఆలోచించాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. వీరు పాపంలో పడిపోయేలా ఉన్నారే, వీరు తప్పుదమ్ములు చేస్తూ ఒక తప్పుదమ్ము వెనకాల ఇంకో తప్పుదమ్ము వెనకాల చేస్తూ వీరు నరకంలో పడిపోయేలా ఉన్నారే, వీరిని తప్పించాలంటే సేవకుల దగ్గర మాట్లాడదామా? సేవకులతో మాట్లాడి వీరు చేసే పనులు బట్టి మేమేం చేయాలి, వీరి కొరకు ఎలా ప్రార్థించాలి అనే ఆలోచన ఎవరైనా చేస్తారండి? ఆ ఆలోచన ఎవ్వరు చేయరండి. యోసేపు ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, యోసేపు ఆలోచనలు ఏ విధంగా చేస్తున్నాయి? చిన్న గుట్టు తెలిస్తే ఆ గుట్టును తీసుకొచ్చి ఎవరి దగ్గర చెప్తున్నాడు? ఎవరి దగ్గర చెప్తున్నాడండి? యేసు ప్రభు కూడా ఈ లోకంలో జరుగుతున్న ప్రతి సమాచారాన్ని రాత్రి గచ్చమైన తోటలోకి వెళ్ళి తండ్రి దగ్గర ప్రార్థించేవాడు అని చెప్పలు కూడా దేవుని మహింపరచండి. యేసు ప్రభు పొద్దున చేసిన సువార్త అంతటిని చూసుకునేవాడంట. ఆ సువార్త ప్రకటిస్తుండగానే ఆ సువార్తలను ఎవరెవరు కనులు ఎటువైపు చూస్తున్నాయో, ఎవరెవరు హృదయాలు ఎటువంటి ఆశిస్తున్నాయో, ఎవరెవరి యొక్క క్రియలు ఏ రీతిలో ఉన్నాయో అన్నిటిని గ్రహించిన యేసు ప్రభు తీరిగ్గా ఉండేవాడు కాదు, చూసి చూడనట్టు వదిలేసినవాడు కాదు. వీటిని తీసుకొచ్చి బుద్ధి లేనివాడా, పనికి మాలిన వాడా, పారేసేవాడా, లేకపోతే డస్ట్బిన్లో పడేసేవాడా, యూస్లెస్ ఫెలో, నువ్వెందుకు పని చేయవు, నువ్వెందుకు పని చేయవు అని ఎవరిని తిట్టివాడు కాదండి. ఆయనకు హృదయాలు తెలుసు, ఏమనుకుంటున్నారో తెలుసు, ఎవరు తిట్టుకుంటున్నారో తెలుసు, ఎవరు కుళ్ళుకుంటున్నారో తెలుసు, ఎవరు ఏర్పడుతున్నారో తెలుసు, ఎవరు అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నారో యేసు ప్రభుకి ప్రతి హృదయము తెలుసు. అక్కడ వింటున్న ప్రజల్లోనూ ఏ ఇత్తనము ఫలిస్తుందో, ఎవరు ఫలిస్తారో, ఎవరు వాక్యాన్ని పట్టుకుని జీవిస్తారో యేసు ప్రభుకి అక్కడున్న ఆ ప్రాంతంలో, ఆ వాక్యం వింటున్న ఆ ప్రదేశంలో ఎంతమంది ఉన్నారో అందరి హృదయాలు తెలిసిన యేసు క్రీస్తు ఆ హృదయాలన్నింటినీ ఎరిగి, వారున్న చెడుతనంతటిని ఎరిగి ఆ హృదయంలో దాచుకుని గచ్చమైన తోటలోకి వెళ్ళి ఏంటంట చెమట రక్తముగా మారే వరకు కూడా ప్రార్థన చేసేవాడు అంటే చెప్పలు కూడా దేవుని మహిమపరచండి.
అంటే ఇస్కరియోతు యూదా కోసం ఎంత ప్రార్థన చేసి ఉంటాడండి ఈ లెక్కల్లో? ఇస్కరియోతు యూదాను అంత తాలూగ్గా వదిలేడు అనుకుంటున్నారా యేసుప్రభు? ఇస్కరియోతు యూదా కోసం ఎంత ప్రార్థన చేస్తుంటాడు? ఆయన చెమట ఏమైందంటే రక్త బిందువులాగా కారిందంట. ఎలా కారిందండి? రక్త బిందువులా కారిందంట. అంటే ప్రజల్లో ఉన్న చెడుతనము ఆయన సువార్త ప్రకటిస్తుండగా ఆలకించే జనం ఎలా ఉంటారో ఆయనకు తెలుసు, వినే ప్రజలు ఎలాగుంటారో ఆయనకు తెలుసు, గ్రహించే ప్రజలు ఎలాగుంటారో తెలుసు, వింటుండగా ఆ హృదయాలు ఎలా పులకరిస్తున్నాయో పులకరిస్తున్నాయో ఆయనకు తెలుసు, ఆ వాక్యం వింటుంటే ఎంతమంది ఫలిస్తున్నారో తెలుసు, ఈ వాక్యము ఏ నేల మీద పడుతుందో స్వయంగా చూడగల శక్తి కలిగిన దేవుడు యేసు ప్రభు అయ్యుండి ఎవరిని కూడా నిందించలేదు, ఎవరి చెడుతనాన్ని బయట పెట్టలేదు, ఎవరు అక్రమాన్ని బయట పెట్టలేదు, ఎవరి దోషాలను బయట పెట్టలేదు. ఆ దోషాలు, అక్రమాలు, ఆ పాపాలన్నింటినీ కూడా తీసుకెళ్ళి గెత్సెమనే తోటలో దేవుని పాదాల దగ్గర ఆ పాపాల చిట్టంతా ఇప్పాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు మన సహోదరుల కోసం మనం ప్రార్థన అలా చేయగలుగుతున్నాం మా ప్రియమైన వారు? మన ఇంటి పక్కన వారు ఏ విధంగా నష్టపోతున్నారు, మన ఇంటి పక్కన వారు ఎటువంటి గొడవల్లో పడిపోతున్నారు, ఎటువంటి దూషణలు చేస్తున్నారు, వారు బూతులు తిడుతుంటే మాకు అటువంటి బూతులు రావే మనం తిట్టలేదులే అని సంతోషించడం కాదు. ఆ బూతులు మాట్లాడి వారి పేర్లు తీసుకుని ఎక్కడటాలి మనము దేవుని పాదాల దగ్గర ప్రార్థించాలండి. యేసు ప్రభు అదే చేశాడు. ఏ సమాచారం అందించేవాడు తండ్రికి యేసు ప్రభు? ఈ యొక్క కొండ మీద మీటింగ్ పెట్టాను, ఎంత జనం వచ్చారో చూసావు, ఆ జనములో పలానా పలానా వ్యక్తి ఆ మాటలు గైకొనట్లేదు, ఆ యొక్క విత్తన విత్తనము ఎక్కడ పడింది? రోడ్డు పక్కన పడింది, దాన్ని నువ్వు కాయగలిగితే కాయి, నేనైతే చెప్పాను, ఆయన వినలేదు, రాతి మేల నేల మీద పడింది, ఆ విత్తనాన్ని నేను ఎలా కాపాడగలుగుతాను, నువ్వు కాపాడగలిగితే ఆ విత్తనాన్ని తీసి మళ్ళీ మట్టి నేల మీద వెయ్యి అని వెళ్ళి ప్రార్థన చేసేవాడంట ఆయన. మనం ప్రార్థన చేయగలుగుతామా? ఒక ఆత్మ కోసం అంత భారం కలిగి ప్రార్థన చేయగలుగుతామా? అన్నలు చేసే పనిని తీసుకొచ్చి చెప్తుంటే ఏమనుకుంటారండి అందరూ కూడా? పిత్రిలు చెప్పేవాడు ఈడు అనుకుంటారు. ఏమనుకుంటారండి? పిత్రులు చెప్తూ తండ్రితో పిత్రులు చెప్పడం పిత్రి కాదు, తండ్రితో దోషం చెప్పడం పిత్రి కాదు, తండ్రి స్థానంలో ఉన్న దైవజనుల దగ్గర చెప్పడం చాడీ కాదు. సేవకుల దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్పుకుంటారమ్మా, అన్ని ఊసులు వెళ్ళి ఆయనకు చెప్తారమ్మా, ఆయనకు అన్నీ చెప్తారమ్మా, లేని చెప్తారు, ఉన్నాయి చెప్తారమ్మా. లేని చెప్పిన పక్కన పెడతాను, ఉన్నాయి చెప్తే లోన పెడతాను. లేని చెప్తే ఏం చేస్తాను? నా దగ్గర బల్ల ఉంటుంది, అక్కడ పక్కన పెడతాను. ఉన్నాయి చెప్పారనికి ఏం చేస్తాను? నాకు బాక్స్ ఉంది, లోన పెడతాను. అంతేకాని మిమ్మల్ని బయట పెట్టను. చెప్పకూడదు, నేను మహిమపరచను. సేవకులకి చెప్పాలా, సేవకులతో పంచుకోవాలా. మీ గుట్టు బయటెట్టుకుని నేనేం చేసుకుని నా గుట్టు మీదై. మీరు నా కుటుంబం, మీరు బాగుండాలి, మీరు కుటుంబాలు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలా అని నేను సమాచారం ఎక్కడ కట్టుకెళ్ళాలి? నా తండ్రి దగ్గర కట్టుకెళ్ళాలి. యోసేపు ఎవరి దగ్గర కట్టుకెళ్ళాడు? నాన్నలు బాగుండాలి తండ్రి, నాన్నలకు రాబోతున్న భార్యలు బాగుండాలి తండ్రి, నాన్నలు పుట్టబోతున్న పిల్లలు బాగుండాలి తండ్రి అని ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి సమాచారం ఇచ్చేవాడంట యోసేపు.
ఆ సమాచారం ఇచ్చేవాడిని పరలోకపు తండ్రి ఏం చేశాడండి? రాజుగా నిలబెట్టేశాడు. ఎవరో పాడైపోయేలాగున్నారు, ఎవరో కుటుంబంలోనూ కలహం రాకపోతుంది, ఎవరో కుటుంబంలో పాపం చేరిపోతుంది, ఎవరో కుటుంబంలోనూ విభిన్నంగా కుటుంబం <clears throat> విడిపోబోతుంది. సేవకులతో మాట్లాడాలి. మా కుటుంబంలో నా బంధువులు ఎలా ఉన్నారు, నా రక్త సంబంధులు ఉన్నారు, నా ఇంటి పక్కన జరుగుతుంది, ఏమన్నా ప్రాబ్లం వచ్చి ఆ కుటుంబం ఏమన్నా చల్లచెదరమైపోతుందని భయం వేసింది బ్రదరు, అందుకే మీకు తెలియపరుస్తున్నాను, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది బ్రదర్ అంటే, నాకు పడేశారు కదా, నేను ప్రార్థన చేస్తాను, అది పర్సనల్గా ప్రార్థన చేద్దాం, మీరు ఎవరికి చెప్పకండి, మన ప్రాంతంలో మనం మనం కాపాడుకోగలగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు చెప్తాడు, నువ్వు ఏదైతే నాకు చెప్పావో తండ్రి, ఆ సువార్త అంతటిని నేను ప్రకటించేశాను, ప్రకటింపబడింది, అయితే వారిని కాపాడవలసిన బాధ్యత నీదని ప్రార్థన చేశాడు. చెప్పలు కూడా నేను మహింపరచండి. లోతు సొదొమ గొమొర్రాలో చచ్చిపోవాలి. సొదొమ గొమొర్రాలో ఏం జరుగుతుందండి? అంత పాపం జరుగుతుంది. ఆ పాపాన్ని కల్లారా చూస్తున్నాడు ఎవరో? లోతు. ఇంత ఘోరంగా పాపం చేస్తున్నారండి వీళ్ళు, అయితే ఈ దేశం నశించిపోతుంది అని తెలుసుకున్న ఆ నీతిపరుడు అంట ఆయన, ఎవరైనా? లోతు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? ఎదురు చూస్తున్నాడు, నేను చేసిన ప్రార్థనకు పిలుపు వస్తుందేమని. చెప్పలు కూడా దేని మహింపరచండి. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు లోతు? గవిని దగ్గర ఉన్నాడంట. ఎక్కడున్నాడా? రాసుంది అక్కడ పంతొమ్మిదో అధ్యాయంలో. ఏం రాసుంది? గవిని దగ్గర ఎదురు చూస్తున్నాడు. ఎందుకు ఎదురు చూస్తున్నాడు? నేను చేసిన ప్రార్థనకి ప్రతిఫలం దొరుకుతుందేమోనని. నేను చేసిన ప్రార్థనకు ప్రతిఫలం దొరుకుతుందేమో, ఈ దేశం నాశనం అయిపోతుందేమో, నాశనం అయిపోకుండా కాపాడడానికి ఎవరినన్నా దేవుడు పంపిస్తాడేమో అని ఎదురు చూస్తూ గవిని దగ్గర ఉన్నాడంట. గవిని దగ్గర ఉండి ప్రార్థన చేసేవాడంట ఈ దేశాన్ని కాపాడమని. ఆ దేశంలో కాపాడబడ్డానికి నీతిమంతులు ఎవరు లేకపోతే లోతు కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. నీ చుట్టుపక్కల నీతిమంతులు లేకపోవచ్చు, నీ చుట్టుపక్కల దేవునికి వ్యతిరేకులే ఉండొచ్చు. వారందరి కోసం నువ్వు ప్రార్థన చేయి, వారు రక్షించబడతారా? దేవునికి స్తోత్రం. రక్షించబడలేదా? నీ కుటుంబం రక్షించబడతా. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ యోసేపు ఏమన్నాడు? నువ్వు గొప్పోడు రాజా, నీకు మంచి కాలం వచ్చింది, నీ దేశాన్ని కాపాడుకోవడానికి నీకు మంచి కాలం వచ్చింది, నువ్వు మంచోడు అన్నాడంట. అయితే నేను మంచోడు కాదు, ఈ గొప్ప కాలం చెప్పు నువ్వే మంచోడివి, మంచి సమాచారాన్ని ఇచ్చే కనుక నువ్వే రాజావు అన్నాడంట. చెప్పలు కూడా మహిమపరచండి. మంచి సమాచారం ఇచ్చే వాళ్ళందరినీ కూడా యేసు ప్రభు ఇప్పుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆయన సింహాసనం మీద పక్కన కూర్చొని ఆసనం కూర్చోబెడతాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు వచ్చి మంచి సమాచారాన్ని ఇచ్చాడు. ఏ సమాచారం? అక్కడ నివాసాలు ఉన్నాయి, మీరేం కంగారు పడకండి, మీకు అన్ని కట్టున్నాయి, ఇక్కడ కోసం గొడవ పడకండి, ఇక్కడ ఆస్తులు కూర్చుకోకుండా కూర్చుకోవడానికి మీరు ఇబ్బందులు పడకండి, ఎప్పుడు పిలుపు వస్తుందో మీకు తెలియదు, పిలుపు రాగా నిలిపోవాలి, మీకు రెడీమేడ్ ఇల్లు కట్టేసి ఉన్నాయి, మీరు అందరు దేవదూతలుగా మారిపోతారు అన్నాడు. అంటే అర్థం ఏంటి? మంచి సమాచారం తెచ్చిన వాళ్ళు అందరూ ఏమైపోతారంట? దేవదూతలు మారిపోయి ఏ యేసు ప్రభు సింహాసనం కుడిపార్సన ఉంటారండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ కుడిపార్సానికి వెళ్ళాలంటే యేసు ప్రభు శక్తి మనలో నిలవాలి. దేవుని శక్తి నీలోకి ఎప్పుడు వస్తుందంటే ఈ ప్రభు బలలో పాలు పంచుకున్నప్పుడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి.
ప్రభు బల్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి సమాచారాన్ని అందించేవారుగా ఉండాలంట. అప్పుడు దేవుని శక్తిని పొందుకుంటారంట. దేవుని శక్తిని పొందుకోగలిగితే ఈ భూమి మీద నువ్వు బలవంతురాలుగా బలవంతుడిగా ఉండగలుగుతావంట. క్రీస్తు ఆ యొక్క రొట్టె ఆ ద్రాక్షరసంగా మనం తీసుకుంటున్నా అది మన శరీరంలోనూ శక్తివంతంగా మారుస్తుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అదే పౌలు గారు చెప్పారు ఆ మాట ఏమని, మేము దేవుణ్ణి బట్టి దేవుని శక్తితో నింపబడిన బలవంతులు మేము. మీకు కనపడే రీతిలో ఏ మాట అయినా పడుతున్నాము, ఏ అవమానమైనా పడుతున్నాము, మీరు ఎన్నన్నా మేము పడుతున్నామంటే బలహీనంగా కనపడుతున్నామేమో కానీ మా హృదయం అంతా కూడా యేసుక్రీస్తు శరీరం దాగుంది. మా దేహం అంతా కూడా ఆయన రక్తము ప్రసరించబడుతుంది. ఎడతెరగక రొట్టె ద్రాక్షరసం తీసుకున్న వారు మేము, అందును బట్టి మేము శక్తి గలవారు అన్నాడంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నేను దేవుని బట్టి మేము శక్తి గలవారము. మేము బలహీనులుగా ఉన్నామేమో, మేము అవమానం పడుతున్నామని మేము బలహీనులు కాదు. ఎందుకంటే మేము ఎడతెరగక రొట్టె ద్రాక్షరసం తీసుకునే వారము. దేవుని ఆ యొక్క రొట్టె ద్రాక్షరసంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా బలవంతులు, దేవుణ్ణి ధరించుకున్నవారు, క్రీస్తుని ధరించుకున్నవారు, దేవదూతలుగా మారబోతున్న మనము మన చుట్టుపక్కల జరిగిన ఆ చెడుతనాన్ని అంతటిని కూడా దేవుని పాదాల దగ్గర ప్రార్థించేవారిగా మారాలండి. మనం దేవుని పాదాల దగ్గర మీరు ప్రార్థన చేయండి, సేవకులకు అప్పచెప్పి మనందరం కలిసి కూడా మనం ప్రార్థన చేద్దాము. ఈ ఒక్క వాక్యం మనలో ఫలించేలాగా ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.